ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ధైర్యాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది, నెమ్మదిని ఇస్తుంది, మన భయాల నుంచి మనకి విడుదలనిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితిని బట్టి దిగులు చెందక, భయపడక దేవుని వాక్యమందు నమ్మిక ఉంచు. దేవుని వాక్యము నిన్ను విడిపిస్తుంది నీ ప్రతి నెమ్మది లేని పరిస్థితుల నుంచి. రండి, పరిశుద్ధ గ్రంథాలను తెరిచి ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనమును ధ్యానం చేసుకుందాము. మెటుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును, వేటి మీద మనము ధ్యానముంచుతున్నాము, వేటి కొరకు మనము ప్రయాసపడుతూ ఉన్నాము, వేటి కొరకు మనము ప్రాకులాడుతూ ఉన్నాము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు సూటిగా తన వాక్కు ద్వారా. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో చదువుకున్నాం కదా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల, అవును, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, అవును, వాటి మీద మనము మనస్సును పెట్టాలని, వాటి మీద మనము ధ్యానముంచాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మనము మనసు పెట్టాలి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు మనకి క్షేమం ఉంటుంది, అప్పుడు మనకి భద్రత ఉంటుంది. అపవిత్రకరమైన వాటి మీద మనము మనసు పెడితే మనకి భద్రత లభించదు, మనకి క్షేమము లభించదు. ఈ లోకములో అవును, మనము ప్రత్యేకించబడిన జనాంగముగా, దేవుని సొత్తైన ప్రజలముగా పిలువబడుతూ లోకములో అపవిత్రమైన వాటి వైపు మనము ధ్యానముంచిన యెడల మనము నశించిపోతాము. మనకి క్షేమము, భద్రత దేనిలో ఉన్నవి అంటే, అవును, మన దేవుని యొక్క వాక్యం చదువుకున్నాం, యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో వాటి మీద మనం ధ్యానం ఉంచాలి. ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, లోకమంతా అపవిత్రత చేత, అన్యాయము చేత నిండుకొని ఉన్న ఈ లోకములో మన పరిశుద్ధ జీవితాలను దేవుని వాక్యపు వెలుగులో కాపాడుకుంటూ ఉండాలి, భద్రపరుచుకుంటూ ఉండాలి. మరి వాటి మీద ధ్యానం ఉంచినప్పుడు మనకి క్షేమము లభిస్తూ ఉన్నది, మనకి భద్రత లభిస్తూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానికి లోబడకుండా దేవుని వాక్యం సెలవిచ్చే ఆ అనుభవానికి మనము అనుసరించి జీవించకుండా చదివి విడిచిపెట్టే వారంగా ఉంటే మనకి భద్రత లేదు. సమాధానకర్త అయిన దేవుడు మనకి తోడుగా ఉండి మనలను సంరక్షిస్తాడు ప్రతి ఆపద నుంచి. మరి వ్యర్థమైన వాటి అందు ధ్యానముంచుతూ, అవును ప్రియ దేవుని బిడ్డలారా, అనవసరమైన వాటి మీద మనసు పెట్టుకుంటూ, అవును వారి విలువైన జీవితాలను పాడు చేసుకుంటున్న బిడ్డలు నెమ్మది లేకుండా, అవును మరి సమాధానము లేకుండా వారి జీవితాలను గందరగోళముతో నింపుకుంటున్న ప్రజలు ఎంతో మంది ఈ లోకంలో మన కళ్ళ ముందు ఉన్నారు. కానీ ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి సత్యమైనవో, ఏవి న్యాయమైనవో వాటి మీద నీవు ధ్యానముంచు, వాటి మీద మనసుంచు. దేవుని వాక్యము రమ్యమైనది, దేవుని వాక్యము న్యాయమైనది, దేవుని వాక్యము సత్యమైనది. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యము ఖ్యాతి కలిగినది. అవును, దేవుని వాక్యం మీద నీవు ధ్యానముంచినప్పుడు నీవు క్షేమముగా ఉంటావు. నీ ఏ కీడు కూడా సంభవించకుండా ఆయన నిన్ను కాపాడే దేవుడుగా ఉంటాడు. మరి ద్వితీయోపదేశ కాండంలో ఉంటుంది, ఇంట కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుస్తున్నప్పుడు, పండుకున్నప్పుడు, అవును దేవుని వాక్యం మీద ధ్యానం ఉంచాలి. మరి భక్తులు దివారాత్రములు దేవుని వాక్యం మీద ధ్యానం ఉంచిన అనుభవంలో వారి మార్గాలను వర్ధిల్ల చేసుకున్నారు, వారి మార్గాలను విస్తరింప చేసుకున్నారు, ఉన్నత శిఖరాలను అవరోధించారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక వ్యర్థమైన వాటి మీద మనము మనసు ఉంచటం వలన మనము నశించే మార్గంలో పయనిస్తున్నాము, భద్రత లేని మార్గంలో పయనిస్తూ ఉన్నాము. కనుక దేవుని వాక్యము శ్రేష్టమైనది, దేవుని వాక్యము మధురమైనది, దేవుని వాక్యము విలువైనది. అవును, తన భక్తుడు సెలవిచ్చిన రీతిగా వెండి బంగారు నాణెముల కంటే కోరదగినది దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యం పైన నీవు మనసు పెట్టి దీన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దీనిపైన నీవు అవును ప్రియ దేవుని బిడ్డ ఆసక్తి చూపినప్పుడు క్షేమముగా ఉంటావు. ఆయన నిన్ను భద్రపరిచే దేవుడుగా ఉంటాడు. ఒకడు సర్వలోకాన్ని సంపాదించి వాని ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనమో? కనుక అపవిత్రమైన వాటి మీద మనసుంచక ఏవి మాన్యమైనవో ఖ్యాతి గలవో వాటిపైన మనసుంచి, అవును మనము దినదినము వర్ధిల్లే వారంగా, దినదినము బలము పొందుకునే వారముగా, అనేకులకి ఆశీర్వాదకరంగా మన జీవితాలను మనము వర్ధిల్ల చేసుకోవాలని ప్రభు తన మహిమ కొరకు మనలను ఏర్పరచుకొని ఉన్నాడు. కనుక మన ఆధ్యాత్మిక జీవితాలను దేవుని వాక్యపు వెలుగులో సరిదిద్దుకొని శక్తివంతంగా మార్చబడి దేవుని మహిమపరుద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా తండ్రి, నీ వాక్యం సెలవిస్తుంది, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి రమ్యమైనవో, అవునయ్యా ఏవి పవిత్రమైనవో, ఏవి మాన్యమైనవో, అవును ఖ్యాతి గలవో వాటిపైనే మేము ధ్యానం ఉంచుకోవాలి నాయన. ఈ లోకములో వాటి వైపు కాదు, ఈ లోకములో ఏ విధంగా ఎదగాలి, ఈ లోకములో ఏ విధంగా అవును ప్రభు ఆ పేరు తెచ్చుకోవాలి, ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి కాదు, కానీ నాయన ఏవి ఖ్యాతి గలవి అనంటే ఈ లోకములో నీ జీవము కలిగిన వాక్యము నాయన. నీ వాక్యము మమ్ములను ప్రభువా నాయన ఘనతగా నిలబెడుతుంది. నీ వాక్యము మమ్ములను బ్రతికిస్తుంది. నీ వాక్యము మమ్ములను ఆదరిస్తుంది. నీ వాక్యం మమ్ములను భద్రపరుస్తూ ఉంది ప్రభువా. నాయనా నీ వాక్యము మేము ధ్యానించుట వలన, నీ వాక్యంపై మనసు పెట్టుట వలన పాపము నుంచి మమ్ములను మేము కాపాడుకోగలం. నీ వాక్యంపై మేము నాయన మరి అనుసరించి నడుచుట వలన, ధ్యానముంచుట వలన మా కుటుంబాలను మేము వర్ధిల్ల చేసుకోగలము. అవును తండ్రి, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు దివారాత్రములు నీ వాక్యాన్ని ధ్యానించేవారుగా, నీ వాక్యాన్ని ప్రేమించేవారుగా, అపవిత్రమైన వాటి వైపు ధ్యానముంచక, వ్యర్థమైన వాటి వైపు మనసు పెట్టక, అవును తండ్రి నీ వాక్యమును ప్రభువా అనుసరించి జీవించుటలో గొప్ప ఆశీర్వాదం ఉన్నదని నీ బిడ్డలకు మీరు నైనా తెలియచేయండి. నీ వాక్యము ద్వారా ఈ ఉదయకాలం ప్రతి సమస్యకు నీ వాక్యములో విడుదలున్నది, ప్రతి రోగమునకు నీ వాక్యములో స్వస్థత ఉన్నది ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. మాట వెల్లడి అగుటతోడనే వెలుగు కలిగెను ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. ప్రతి బాధ, ప్రతి బలహీన పరిస్థితులను బాగు చేస్తుందయ్యా నీ వాక్యము. దయగలిగిన తండ్రి కృతజ్ఞతలు. నీ బిడ్డలను మీరు ధైర్యపరచండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి, నీ బిడ్డలను లేవనెత్తండి, బలపరచండి. నీ వాక్యానికి విధేయత కలిగిన బిడ్డలుగా, నీ వాక్యము ధ్యానించే బిడ్డలుగా, నీ వాక్యాన్ని ప్రేమించే బిడ్డలుగా నాయనా నీ బిడ్డలను దీవించండి. దినమంతా నీ బిడ్డల పనులలోనూ, ప్రయాణాలలోనూ, చదువులలోను, ఉద్యోగాలలోను, వ్యాపారాలలోను, వారి కుటుంబాలలోను నీ బిడ్డలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.